హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీకు గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తో మీకు మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే మనకి Government of Andhra Pradesh High Court and District కోర్టుకి సంబంధించి మనకి నిన్న అఫీషియల్గా ఆన్సర్ కీ రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి ముందుగా మనము దానికి సంబంధించి నిన్న పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ రైటు మనం పెట్టిన చూజ్ ఆన్సరు, అక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ఆప్షన్లు చెక్ చేసుకోవడం, మనం తప్పు రైటు ఎన్ని మార్క్స్ వచ్చినా ఒకేసారి చెక్ చేసుకోవడానికి ఒక అఫీషియల్గా మనము rank మిత్ర అనే యాప్లోకి వెళ్తే మనకి ఇక్కడ rank మిత్ర అనే యాప్లోకి వెళ్తే మనకి సంబంధించి ఇక్కడ rank మిత్ర అని చూపిస్తుంది కదండి. ఇక్కడ rank మిత్ర అనే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనగా ఏంటంటే మనకి స్కోర్ ఎంత వచ్చింది, ఓవరాల్గా ఎన్ని రైట్ అని ఎన్ని రాంగ్ అని, మీ rank ఎంత ఉంది, మీరు ఎన్ని షిఫ్ట్లు ఆ షిఫ్ట్లో ఎంత పర్సంటేజ్ ఉంది అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. ప్రతి ఎగ్జామ్ యొక్క ప్రతి ఒక్క సిబిటిది అలాగే ఎస్ఎస్సికి సంబంధించి మీ స్కోర్ కార్డు ఎలాగుంది, ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్లోకి rank మిత్రాలకి వెళ్తే మనకి ఇట్లాగా ఇక్కడ చూపిస్తుంది చూడండి. Andhra Pradesh of High Court and Andhra Pradesh అని మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. Andhra Pradesh of High Court and 20 rank prediction mark calculator అంటే ఇక్కడ లింక్ మీద మీరు క్లిక్ చేయగానే మీకు అక్కడ ఓపెన్ అయింది. అంటే మార్క్స్ అండ్ క్యాలిక్యులేటర్ అండి, మీకు ఎన్ని మార్క్స్ అయినా ఎన్ని రైట్ అయినా ఎన్ని రాంగ్ అయినా చూపిస్తుంది. ఇదిగోండి ఎస్ఎస్కి సంబంధించి అన్ని అఫీషియల్గా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిసారి మనము రైట్ రాంగ్ చెక్ చేసుకుని ఒకేసారిగా అదే క్లిక్ చేయగానే మనకి ఇట్లా చూపిస్తుందండి. ఇట్లా ఓపెన్ అయిద్దండి. చెక్ your rank score అని చూపిస్తుంది. మనము ఇక్కడ rank మిత్రానికి వెళ్తే ఇక్కడ ఆన్సర్ కీ యూఆర్ఎల్ అంటే ముందుగా మనం ఎట్లా అంటే ఇక్కడ ఆన్సర్ కీ యూఆర్ఎల్ అనేది మనం సపోజ్ నేను ఏపీ హైకోర్టు బదులు ఏదైతే ఎస్ఎస్సికి సంబంధించి ఓపెన్ చేస్తానండి. అదేంటంటే ఆల్రెడీ నేను ఇక్కడ ఆన్సర్ కీ అనేది ఒకటి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఇట్లా ఉంటుంది చూడండి. రిజిస్ట్రేషన్ డీటెయిల్ ఇలా ఉంటుంది కదా. సో పైన ఇక్కడ ఉన్న cdn3digital.com మీద ఇక్కడ క్లిక్ చేసి దాన్ని మనము ఇక్కడ కాపీ చేయాలండి. ఎక్కడంటే ఇక్కడ కాపీ చేయాలి. ఓకే అండి, అది కాపీ చేసిన దాన్ని మనం ఇట్లా ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. ఆ కాపీని తీసుకెళ్ళి మనము rank మిత్రలోకి వెళ్ళి ఇక్కడ చూడండి, rank మిత్ర ఆన్సర్ కీ యూఆర్ఎల్ ఉంది, ఇందాక కాపీ చేసాం చూడండి. దాన్ని ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేయాలండి. ఇక్కడ కాపీ చేసింది దాన్ని మీద క్లిక్ చేయగానే ఇట్లా పేస్ట్ చేయొచ్చు. తర్వాత జెండర్ కేటగిరీ అడుగుతుంది, మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ ఇక్కడ సెలెక్ట్ చేయండి.
తర్వాత వచ్చి ఇక్కడ హారిజాంటల్ క్యాట్ ఉంటుంది, అది మీ ఇష్టం అండి, పెట్టవచ్చు పెట్టకపోవచ్చు, ఏం కాదు. ఇక్కడ చూస్ డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, ఇప్పుడు మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మీద, సపోజ్ గుంటూరు అయితే గుంటూరు, ఇట్లాగేదో క్లిక్ చేయండి. సో చూస్ జెండర్ అని చూపిస్తుంది చూడండి, ఇక్కడ చూస్ జెండర్ అని చూపిస్తుంది. దాని మీద ఇక్కడ ఇచ్చిన 5 ఆప్షన్లో మీరు కేటగిరీ క్లిక్ చేయాలి, సెలెక్ట్ డిస్టిక్, జెండర్, మీరు ఏ జెండర్ అయితే ఆ జెండరు, అలాగే లాంగ్వేజ్, ప్రిపేర్ లాంగ్వేజ్, అది ఏం కదండి పెట్టినా పెట్టకపోయినా. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎనీథింగ్ పాస్వర్డ్ అండి, 3 నెంబర్లు ఏదైనా పాస్వర్డ్ పెట్టవచ్చు. సపోజ్ నేను 333 పెడుతున్నా అండి. ఇలా పెట్టి ఎన్ని అయినా ఒక 8 నెంబర్లు ఏదైనా కొట్టచ్చు, 3 నెంబర్లు పెట్టినా ఏం కాదు. Choose language, prefer language, suppose మనం తెలుగు కాబట్టి తెలుగు పెడదామండి. సో ఇలా క్లిక్ చేయాలి. మీరు కేటగిరీ అయితే ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ క్లిక్ చేయండి. ఇదిగో జెండరు, ఏ డిస్టిక్ అయితే డిస్టిక్, తెలుగు అట్లాగా పెట్టి ఇక్కడ మీరు సబ్మిట్ బటన్ ఉంటుంది చూడండి, దాని మీద క్లిక్ చేయాలండి. ముందుగా ఇక్కడ మనకి నేను సిహెచ్ఎల్ సిజిఎల్ సంబంధించి ఓపెన్ చేశాను. అప్పుడు ఇట్లా ఓపెన్ అయ్యిద్ది, your rank around the category ఇట్లా ఓపెన్ అయ్యిద్ది. ఓవరాల్ rank ఎన్ని వచ్చింది అంటే మీ డిస్టిక్లో ఏ rank ఉంది, మీ షిఫ్ట్ ఏంది, షిఫ్ట్ rank ఏంది, డిస్టిక్ జోన్ ఏంది, అన్నీ చూపిస్తుంది. ఇట్లా ఓవరాల్ rank చూపిస్తుంటుంది. అది నేను ఇది చూపిస్తున్నా సేమ్ అదే అండి, అది కాపీ చేసి పేస్ట్ చేస్తే సరిపోద్ది. అక్కడ కింద చూపించాక స్టెప్ బై స్టెప్ సబ్మిట్ కొడితే సరిపోద్ది. సబ్జెక్టులు మీరు 4 సబ్జెక్ట్, ఇప్పుడు జీకే, మ్యాథ్స్, జీ అట్లా 3 సబ్జెక్టులు ఎన్ని 80కి ఎన్ని అటెండ్ చేశారు. ఇక్కడ అటెంప్ట్స్ అండి, ఫస్ట్ దాంట్లో ఇక్కడ వచ్చి అటెంప్ట్ చూపిస్తుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, అలాగే రైట్లు ఎన్ని, రాంగ్ ఎన్ని, మార్క్స్ ఎన్ని, ఓవరాల్గా ఎన్ని మార్క్స్ వచ్చాయని చూపిస్తుంది. మార్క్స్ కింద ఇక్కడ ఎన్ని రైట్ ఎన్ని రాంగ్. ఇక్కడ డౌన్లోడ్ your score card ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ డౌన్లోడ్ అయిపోద్ది. ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ అని చూపించింది కదా, దాని మీద ఓపెన్ చేయండి, మీరు చూసుకోవచ్చు. అలాగే మీకు ఇప్పుడు బోనస్ మార్క్స్ ఎన్ని, నార్మలైజ్ మార్క్స్ అనేది తర్వాత ఇంకా స్కోర్ కార్డు పెట్టలేదు కాబట్టి అప్పుడు మనకి తెలియజేస్తుంది. ఓకే అండి, thank you అండి. ఇంకా ఇంతే అండి. దాని rank మిత్రలోకి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే, rank మిత్ర అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. ఎనీ ఎగ్జామ్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you అండి. ఇలా చెక్ చేసుకోవచ్చు డౌన్లోడ్ చేసిన స్కోర్ కార్డు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి.